హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటంటే దసరా దేవి శరన్నవరాత్రులు అయితే మొదలయ్యాయి కదా. మొదటి రోజు పూజ ఎలా చేసుకోవాలి అంటే నవరాత్రుల పూజ ఎలా చేసుకోవాలి, మొదటి రోజు నేను పూజ ఎలా చేసుకున్నానో అవన్నీ వివరంగా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. నేనైతే ముగ్గురు అమ్మవారిని పెట్టుకుంటాను, అలాగే అఖండ దీపం కూడా పెట్టుకుంటాను. అఖండ జ్యోతి కోసం నేను కింద అయితే నవధాన్యాలు పోసి అఖండ దీపం ప్రమిద అయితే పెట్టుకున్నాను. దానికి గంధం కుంకుమ బొట్లు కూడా పెట్టుకున్నాను. గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్నాక మనం అందులో ఆయిల్ వేసుకుంటాం అన్నమాట. చాలామంది నెయ్యి వేసుకుంటారు, నువ్వుల నూనె వేసుకుంటారు, కొబ్బరి నూనె వేసుకుంటారు, విప్ప నూనె వేసుకుంటారు. అంటే ఎవరికి స్తోమతకు బట్టి వాళ్ళు అయితే వాళ్ళకు తగ్గట్టుగా వేసుకుంటారు. నేనైతే మిల్లు నుంచి తెప్పించుకున్న నువ్వుల నూనె అయితే వేసుకున్నాను. ఇది నేనైతే పెద్ద ప్రమిదే తీసుకున్నాను, ఎందుకంటే అఖండ జ్యోతి అలా 9 రోజులు వెలగాలంటే మనం అలా చూసుకుంటూ ఉండలేం కదా చిన్న ప్రమిద అయితే. అందుకని నేను ఒక 500 ml oil పట్టినట్టు అయితే తీసుకున్నాను. ఇంకా నేను అమ్మవారికి కలశాలు అయితే పెడతాను కదా, ముగ్గురు అమ్మవార్లకి. ఆ అమ్మవారిని కలశాన్ని అయితే ఎలాగా పెడతానో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇందులో నేను ఒక చెంబులో వాటర్ తీసుకుని అందులో కొంచెం పసుపు, కుంకుమ, అలాగే కొంచెం రోజ్ వాటర్, పరిమళ ద్రవ్యం, ఇంకా గంధం, అక్షింతలు, ఇంకా ఒక కాయిన్ నాణెం అయితే వెయ్యాలి. అందుకనే నేను ఒక కాయిన్ అయితే వేసుకున్నాను. ఒక 3 కలశాలు అయితే అలా రెడీ చేసుకున్నాను మండపం మీద. ఇప్పుడు మనం కలశాలకి నార్మల్గా కొబ్బరికాయ, బ్లౌజ్ పీసులు అయితే పెట్టుకుంటాం కదా, అలాగే మూడు అమ్మవార్లకి 3 కలర్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు దసరా నవరాత్రుల్లోనే మనకి మొలకలు కూడా పెడతారు, నవధాన్యాలు పెడతా. దానికి నేను ఫస్ట్ అయితే పుట్టమని తెచ్చుకొని ఆ మన్నులోనే ఈ నానబెట్టిన నవధాన్యాలను అయితే వేసి మళ్ళీ కొంచెం నీళ్ళు అయితే ప్రోక్షణ చేశాను. ప్రోక్షణ చేశాక అవి ఎలాగా ఈ 9 డేస్కి కొంచెం కొంచెంగా మొలకలు అయితే వస్తాయి. మళ్ళీ కొంచెం ఇదేసి మొత్తానికి నేను అఖండ జ్యోతి అది వెలిగించుకొని నీట్గా పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఈరోజు అమ్మవారికి నైవేద్యం వచ్చేసి బెల్లం అన్నం అయితే పెట్టాను. దీన్నే గుడాన్నం అని కూడా అంటారు. ఆ కలశానికి నేను గాజులు కూడా వేశాను, ఎందుకంటే అమ్మవారికి గాజులు పువ్వులు అంటే అన్నీ ఇష్టం కదా, అందుకనే 3 రకాల గాజులు కూడా వేశాను. అలాగే మనం 108 అష్టోత్తరం ఉంటుంది కదా, అష్టోత్తరం చదువుతూ కుంకుమ పూజ చేసుకున్నాను. అమ్మవారికి దానిమ్మ గింజలు వలిచి దాంట్లో తేనె వేసి పెడితే చాలా ఇష్టం అంట. అలాగా దానిమ్మ గింజల నైవేద్యం, ఇంకా తేనె నిమ్మరసం, పళ్ళు, తాంబూలం అన్నీ పెట్టుకున్నాను. నేనైతే మా ఇంట్లో దసరా శరన్నవరాత్రుల మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారంలో నేనైతే అమ్మవారిని పూజ చేసుకున్నాను. మీరు ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.